ఆర్యవైశ్యులు రాజకీయంగా ఎదగాలని ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ గుప్తా అన్నారు. శుక్రవారం తాండూరులో జిల్లా స్థాయి ఆర్యవైశ్య రాజకీయ ఆత్మీయ సమ్మేళనం జిల్లా కన్వీనర్ అయిన బాలేశ్వర్ గుప్తా, చిగుర్లపల్లి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ గుప్తా మాట్లాడుతూ పార్టీ ఏదైనా వచ్చే ఎన్నికల్లో ఆర్యవైశ్యులు పోటీ చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆర్యవైశ్య కార్పొరేషన్ రాష్ట్ర చైర్పర్సన్ కల్వ సుజాత మాట్లాడుతూ ఆర్యవైశ్య మహిళలు రాజకీయాల్లోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో programme committee convener Tallapalli Baleshwar Gupta, Chigurlapalli Ramesh Gupta, co కన్వీనర్లు నందరం ప్రశాంత్ గుప్తా, కొంచెం మురళీధర్ గుప్తా, వికారాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు కట్కం శివకుమార్ గుప్తా, విశ్వనాథం సత్యనారాయణ గుప్తా, కోట్రిక విజయలక్ష్మి, తాటికొండ స్వప్న పరిమల్, చిగుర్లపల్లి మంజుల, బద్రీనాథ్ లక్ష్మణ్ గుప్తా, సాహు శ్రీలత, మంకల రఘువిందర్, ఎదిరే కృష్ణ, వేముల కిరణ్, కట్ట రాజ్ కుమార్ పాల్గొన్నారు.
Madam ready.
Aryavysya యువజన సంఘం తాండూరు మాజీ చైర్మన్ శ్రీ కోటిమాల దేవస్థానం తాండూరు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి కోట్రిక నాగలక్ష్మి శ్రీకాంత్ గుప్తా గారు అధ్యక్షులు, శ్రీమతి మంగళ స్వప్న రాఘవేంద్ర గుప్తా గారు ప్రధాన కార్యదర్శి, వాసవి మహిళా సంఘం తాండూరు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రోగ్రామ్ కమిటీ కన్వీనర్ గా ఉన్నటువంటి కార్యక్రమాన్ని దయచేసి పైన స్టేజ్ పైన ఉన్న వారు కూడా, వెనుక ఉన్న వారు అందరూ కూడా దయచేసి కూర్చోవాలి. మరిపల్లి మేఘమాల ప్రభాకర్ గుప్తా గారు మాజీ జెడ్పీటీసీ పై వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి
జై. జై.
దయచేసి మనం అందరం కూర్చున్నాము. సుజాత ఆవేశాన్ని మనం అందరం విన్నాము. కాకపోతే ఈ రోజు వచ్చిన ఉద్దేశం ఏంటి అనేది మనం దయచేసి తెలుసు. నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు 79వ స్వాతంత్ర
మరి వికారాబాద్ జిల్లా, మేడ్చల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, మరి ఎక్కడ కార్యక్రమాలు నిర్వహించినా ఈరోజు వికారాబాద్ జిల్లా వాస్తవంగా చెప్పాలంటే జిల్లాలు విడిపోయింది అనేదానికి కొంచెం వరకు బాధ ఉన్నా కానీ విడిపోవడం వల్ల మనకు మాత్రం బెనిఫిటే జరిగింది. ఎందుకంటే 3 జిల్లాలకు ఒక అధ్యక్షుడు కాకుండా అప్పుడు 54 మండలాలు 9 మున్సిపాలిటీ ఉండేవి రంగారెడ్డి జిల్లాలో. మరి ఒక అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఎక్కడ కూడా తిరగడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు వికారాబాద్ జిల్లా అప్పుడు కూడా ఏదైనా సమావేశాలు నిర్వహిస్తే ఇంతే మంది వచ్చేవాళ్ళు. ఇవాళ ఒక్కొక్క జిల్లాలో ఇంతకన్నా మనం డబల్ ఒక ప్రమాణ స్వీకారం నిర్వహిస్తే 4000 మంది, 5000 మంది వస్తూ ఉన్నారు. అంటే మనం కొంతవరకు వాళ్ళని మోటివేషన్ చేసినట్టే కదా, రాజకీయంగా కానివ్వండి, మరి అదేవిధంగా వ్యాపారరీత్యా కానివ్వండి, మరి ఎంతమంది వస్తున్నారంటే వాళ్ళు ముందుకు తీసుకుపోతున్నట్టే లెక్క పెట్టుకోవాలి మనందరం. మరి చాలా మంది అందరూ కూడా ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఐక్యత లేదు అని చెప్తా ఉన్నారు. ఐక్యత ఉన్నదా లేదా అనేది మన సంఘ సమావేశాల్లో వచ్చి మరి ప్రతి ఒక్కరు ఐక్యత లేదనేటువంటి కారణం కాదు. ఐక్యత ఉండాలంటే ఏం చేయాలనేది మనం ఒకటి ఆలోచించాలి. ఎక్కడ కూడా రాజకీయంగా ఎవరైనా కాంటెస్ట్ చేసినప్పుడు మనకు వాళ్ళు దుష్మన్ అయినా సరే, ఏ పార్టీ వారైనా సరే, నువ్వు ఓటు ఎవరికి వేసావు అని అడగకుండా వాళ్ళకి మన ఓటు వేసి వచ్చి ఇంట్లో ఉంటే అయిపోతుంది. మనల్ని గెలిపించుకుంటే ఎప్పటికైనా నిలదీసేటువంటి అవకాశం మనకు ఉంటుంది. కానీ మన వాళ్ళు ఆమె నాకు ఆ పని చేయలేదు, ఈయన నాకు ఈ పని చేయలేదు అనుకోకుండా వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం మూలంగా రాజకీయంగా మనం వెనుకబడతా ఉన్నాం.
చలో బస్.
ఈరోజు 119 నియోజకవర్గాల్లో కనీసం 7-8 నియోజకవర్గాల్లో 30-40 వేలకు మించి ఓట్లున్నటువంటి నియోజకవర్గాలు మన దగ్గర తెలంగాణలో ఉన్నాయి. మరి మిర్యాలగూడలో గతంలో చూసినట్లయితే రేపాల శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయ్యి రాజశేఖర్ గారు టికెట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. ఇప్పటికి కూడా మిర్యాలగూడలో.
మరి ఐవీఎఫ్ యువ నాయకుడు అక్కడ అనేక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని ఈరోజు జిల్లా ఆర్యవైశ్య మహాసభలో కలుస్తున్న సందర్భంలో వారికి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా గారికి ఐవీఎఫ్ తర్వాత కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా గారు, ఆర్యవైశ్య సంఘం తాండూరు కోశాధికారి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.